మనందరి లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి. త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్లు వస్తాయి. మన స్థాయి కార్పొరేషన్లు ఉన్నప్పుడు, అన్ని కార్పొరేషన్ మధ్యన పోటీ ఉన్నప్పుడు మనం మొదటి స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి. దానికి మనందరిలో చైతన్యం రావాలి. అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, అధికారులందరూ ఇక్కడ ఉన్నారు. స్వచ్ఛత అనేది చాలా అవసరం. ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛందంగా ఉంటాయి. అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువుల్ని అభివృద్ధి చేస్తున్నాం, పార్కులు కడుతున్నాం, భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు కూడా చూసుకుంటున్నాం, పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అందజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతేనే సాధించగలుగుతాం. ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం వరకు, అంటే కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఒక యుద్ధంగా మంగళగిరిని ఒక స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేయాలి. మంగళగిరి అంటే ఎంటీఎంసీ, ఎంటీఎంసీ కార్పొరేషన్ ఒక స్వచ్ఛ కార్పొరేషన్గా తీర్చిదిద్దాల లక్ష్యంతో మనందరం పనిచేయాలి. ఈరోజు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు బాగా కష్టపడుతున్నారు. స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు, అధికారులు, పారిశుద్ధ కార్మికుల పని కాదు, మనందరి పని. చెత్త వెళ్ళి రోడ్డు పక్కన వెళ్ళదు, మనం వేస్తే అక్కడ చెత్త ఉంటుంది. డ్రైన్లు ఈరోజు మూసుకుపోయినంటే దానికి కారణం మనం వేసిన చెత్త. సో ఇక్కడున్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఈరోజు అద్భుతంగా ఆర్ట్ వర్క్ చేశారు. ఇది కేవలం అకాడమిక్ ఎక్సర్సైజ్ కాదు. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. తెలియకుండా ఎవరైనా రోడ్డు పైన వేస్తే ఆ చెత్త మనం ఎత్తుదాం, ఎత్తి తిరిగి చెత్త బుట్టలు వేద్దాం. కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇక్కడున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు తెలుపుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా చేద్దాం ఈ కార్యక్రమం. మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ వన్ నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి, కష్టపడాలి, మనలో చైతన్యం రావాలని మంగళగిరి ప్రజలందరినీ నేను తెలుపుకుంటూ నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.